దండకారణ్యం మరోసారి రక్తసిక్తమైంది. ఛత్తీస్గఢ్లో జరిగిన రెండు భీకర ఎన్కౌంటర్లో 30 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్ జిల్లాలో జరిగిన ఘటనలో 26 మంది చనిపోగా, కేంకర్ జిల్లాలో చోటు చేసుకున్న ఎన్కౌంటర్లో మరో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు. బీజాపూర్ ఘటనలో ఒక జవాను ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు.
ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం మరోసారి తుపాకుల మోతతో దద్దరిల్లింది. బీజాపూర్, కాంకేర్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో తమ సిబ్బందిని కోల్పోయారు. బీజాపూర్ జిల్లా గంగలూరు పరిధిలోని అండ్రి అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో బీఎస్ఎఫ్, డీఆర్జీ బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉదయం 7 గంటల సమయంలో నక్సల్స్ బలగాలకు తారసపడ్డారు. వెంటనే బలగాలపైకి మావోయిస్టులు కాల్పులకు తెగబడగా వారిపై భద్రతా దళాలు ఎదురుకాల్పులు జరిపాయని బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు. ఈ కాల్పుల్లో మావోయిస్టులకు భారీగా ప్రాణనష్టం వాటిల్లినట్లు వివరించారు. ఘటనా స్థలిలో 26 మంది నక్సల్స్ మృతదేహాలతో పాటు తుపాకులు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. మావోయిస్టుల కాల్పుల్లో జిల్లా రిజర్వ్ గార్డుకు చెందిన ఓ జవాన్ మృతి చెందినట్లు తెలిపారు. కాంకేర్, నారాయణపూర్ జిల్లాల సరిహద్దులో మరో ఎదురుకాల్పుల ఘటన చోటు చేసుకుంది. భద్రతా బలగాలు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో నలుగురు నక్సలైట్లు మృతి చెందారు. వారి మృతదేహాలతో పాటు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు కాంకేర్ జిల్లా ఎస్పీ ఇందిరా కళ్యాణ్ తెలిపారు. 2026 మార్చి 31 నాటికి దేశంలో మావోయిజాన్ని పూర్తిగా రూపుమాపాలన్న లక్ష్యంలో భాగంగా ఈ ఏడాది ఇప్పటి వరకు ఒక్క ఛత్తీస్గఢ్లోనే 113 మంది నక్సలైట్లను భద్రతా బలగాలు హతమార్చాయి. ఒక్క బస్తర్ డివిజన్లోనే 97 మంది చనిపోయారు.